కాళేశ్వరం కమిషను 5 తారీఖు కేసీఆర్ని రమ్మని నోటీస్ ఇచ్చింది. ఆయన ఇవాళ జవాబు ఇచ్చిండు, నేను 5 తారీఖు రాను, 11వ తారీఖు వస్తా అని చెప్పిండు. సరే, ఇది ఇంతవరకు మంచిగున్నది. అది 11 తారీఖు ఎందుకు పెట్టిండంటే, కవిత 4 తారీఖు ఇందిరాపార్క్ కాడ ధర్నా పెట్టింది. మా నాయనకు నోటీస్ ఇస్తే తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టు నేను ధర్నా చేస్తాను పెట్టింది. ఆ ధర్నాల నాయనకి ఇష్టం లేదు, అందుగురించి ఆ డేట్ పోస్ట్పోన్ చేసిండు. ఇక ఇంకోటి ఎన్ఎల్ఏ చేయాలి, హరీష్ రావు కూడా నోరుపిండు, పార్టీకి ఎవరన్నా వ్యతిరేకంగా కానీ చెప్పక చేయక ఏమైనా చేస్తే మాత్రం క్రమశిక్షణ కమిటీ ఉంది, చర్యలు తీసుకుంటారని ఇచ్చిండు. ఇంకా ఈమెనేమో మా నాయనకు నోటీస్ ఇస్తే మొత్తం తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టు ఆయన జాతి పిత అని ఈమె పెద్ద పొగలు పలుకుతుంది, ఏదో అయ్యతన సానుభూతి చేయండి. నువ్వు ధర్నా చేసుడు మీ అయ్యకి ఇష్టం లేకనే 11 తారీఖు పోస్ట్పోన్ చేసిండు. ఇక ఇది ఎక్కడరా పోయి కథ? ఇంకా నీ దుఃఖం బందమ్మా, ఇక నువ్వు.